కాని రుద్ర సనయకు ఏమీ చెప్పకుండా టవల్ తీసుకుని నేరుగా బాత్రూంలోకి వెళ్ళిపోతాడు. ఈ సమయంలో అతని శరీరం చాలా వేడిగా ఉంది. షవర్ నీరు కూడా అతని ఉనికిని చల్లబరచలేకపోయింది. ఈ సమయంలో అతనిలోని భావోద్వేగాలు కూడా ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. మరోవైపు సనయ కళ్లలో నీళ్లు పెట్టుకుని వెక్కివెక్కి ఏడుస్తోంది. అప్పుడే ఆమె తన మనసులో, నా అంత దురదృష్టవంతురాలైన భార్య ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు, ఎందుకంటే నేను నా భర్తను నా నుండి దూరం చేసుకుంటున్నాను. కాని నేను ఏమి చేయగలను? నాకు వేరే మార్గం లేదు. నేను నిన్ను నా నుండి దూరం వెళ్ళనివ్వాలనుకోవడం లేదు. నీ ప్రేమ నా పట్ల తగ్గకూడదని నేను కోరుకుంటున్నాను. అందుకే ఆకృతి చెప్పినట్లు నేను చేయాలి. ఇష్టం లేకపోయినా నేను నీకు దూరంగా ఉండాలి అని అనుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది. సుమారు అరగంట తర్వాత రుద్ర తన భావోద్వేగాలను చల్లబరుచుకుంటూ బాత్రూం నుండి బయటకు రాగానే సనయ వెక్కివెక్కి ఏడుస్తూ ఉండటం చూస్తాడు. సనయ దృష్టి రుద్రపై పడగానే రుద్ర ఈ సమయంలో చాలా కోపంగా ఉన్నాడని స్పష్టంగా తెలుస్తుంది. రుద్రను పలవకముందే రుద్ర ఆమె మాటలకు సమాధానం ఇవ్వకుండా నేరుగా బాల్కనీలోకి వెళ్లి కోపంగా తన చేతిని రైలింగ్పై కొడుతూ, ఈ రోజు వరకు నేను ఏ అమ్మాయిని నా దగ్గరకు రానివ్వలేదు, ఎందుకంటే నేను నా భార్యను మాత్రమే నా దగ్గరకు రానిస్తానని నమ్ముతాను. ఆమెతోనే నా సంబంధాలను ఏర్పరచుకుంటాను. ఎందుకంటే నాకు ఈ గర్ల్ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ సంబంధాలు అస్సలు నచ్చవు. అందుకే నేను ఈ రోజు వరకు ఎప్పుడూ గర్ల్ఫ్రెండ్ను చేసుకోలేదు. కాని నా పెళ్లి అయినప్పుడు నేను నా భార్యపై మనస్ఫూర్తిగా ప్రేమను కురిపిస్తానని ఎప్పుడూ ఆశగా ఉండేవాడిని. పగలు రాత్రి ఆమెపై నా ప్రేమను కురిపిస్తాను అని అంటాడు. ఇది చెబుతూ అతను తన కళ్ళు మూసుకుంటాడు. అప్పుడే సనయ రుద్రను వెనుక నుండి కౌగలించుకుంటూ, మీరు మళ్లీ నాపై కోపంగా ఉన్నారని నాకు తెలుసు, ఎందుకంటే నేను అలాంటి పని చేశాను. మీరు మీ స్థానంలో సరిగ్గానే ఉన్నారు. కాని నేను సనయ సింకా ఏదో చెప్పబోతుండగా రుద్ర ఆమె చేతిని పట్టుకుని తన ముందు నిలబెట్టి చాలా ప్రశాంతమైన స్వరంలో, లేదు, తప్పు నాదే. నువ్వు ఉదయం నాకు చెప్పావు. కాని అయినా నేను అని అంటాడు. ఇది చెబుతూ అతను సనయ ముఖం వైపు చూస్తాడు. ఆమె నుదుటి నుండి చెమటలు పడుతున్నాయి మరియు కళ్లలో భయం స్పష్టంగా కనిపిస్తోంది. అది చూసి రుద్ర ఆమె చేతిని పట్టుకుంటూ, చూడు, నువ్వు భయపడకు. నువ్వు నాకు భయపడాలని నేను కోరుకోవడం లేదు. నేను నీ భర్తను. నువ్వు నన్ను నమ్ము. నీ ఈ నెల ముగిసే వరకు నేను నీతో నా సంబంధాన్ని ఏర్పరచుకోను అని అంటాడు. ఇది చెబుతూ అతను ఆమె తలను తన భుజంపై పెట్టుకుంటాడు. రుద్ర ఈ మాటలకు సనయ, నన్ను క్షమించండి. నా వల్ల మీకు బాధ కలిగింది అని అంటుంది. అప్పుడే రుద్ర సనయ తలపై తన చేతిని పెడుతూ, బాధపడాల్సిన అవసరం లేదు సనయ. ఈ రోజు నేను నీ దగ్గరకు రాలేకపోతే పర్వాలేదు. కొన్ని రోజులు వేచి ఉంటాను మరియు వేచి ఉండే సమయం ముగిసినప్పుడు మన మధ్య దూరం ఉండదు, బదులుగా మనం రెండు శరీరాలు ఒక ప్రాణం అవుతాము అని అంటాడు. ఇది చెబుతూ అతను చాలా ప్రేమగా ఆమె కళ్ళలోకి చూస్తున్నాడు. సనయ ఈ మాటను విస్మరిస్తూ, మనమిప్పుడు నిద్రపోవాలి అని నాకు అనిపిస్తుంది. రాత్రి చాలా అయింది అని అంటుంది. ఇది చెబుతూ ఆమె రుద్ర చేతిని పట్టుకుని గది వైపు వెళ్ళిపోతుంది. సనయ మరియు తన మనసును ఓదార్చుకుంటూ రుద్ర మంచంపై పక్కకు తిరిగి గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాడు. కాని రాత్రి మూడు గంటలకు అకస్మాత్తుగా అతని చెవుల్లో ఎవరో గుసగుసలాడుతున్న శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దం వినగానే రుద్ర తన సగం తెరిచిన కళ్లతో, అసలు ఈ శబ్దం ఎవరిది అని అంటాడు. ఇది చెబుతూ అతను లేవగానే అతని దృష్టి మంచం అవతలి వైపు పడుతుంది. అది ఈ సమయంలో ఖాళీగా ఉంది. ఇది చూసి రుద్ర, అసలు ఈ సనయ ఇంత రాత్రి ఎక్కడికి వెళ్ళింది? మరియు ఆ శబ్దం ఎవరిది అని అంటాడు. అది సనాయ్ స్వరం కాదా? అలా అంటున్నప్పుడు అతను రుద్ర పక్క గది నుండి వస్తున్న ఆ స్వరం వైపు నెమ్మదిగా కదలడం ప్రారంభించాడు. మరోవైపు సనా ఏడుస్తూ, ఆకృతి, ఇదంతా నాకు అర్థం కావడం లేదు. రుద్ర నన్ను చాలా ప్రేమిస్తున్నాడు. అతని కళ్లలో నా పట్ల ప్రేమను చూశాను. సనా ఇంకేదో చెప్పబోతుండగా ఆకృతి కోపంగా అరుస్తూ, చూడు సనాయ్, నువ్వు నా మాట వినకపోతే ఈ రోజు నుండి మన స్నేహం ముగిసిపోతుంది. ఎందుకంటే నేను నిన్ను ఇంకా అర్థం చేసుకోలేను. నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకుంటే చేసుకో. కాని నా కళ్ల ముందు నా స్నేహితురాలి జీవితం నాశనం అవ్వడం నేను చూడలేను. నేను స్నేహితురాలి కంటే ఎక్కువగా నా సోదరిగా భావిస్తాను. కాని నువ్వు నన్ను మనస్ఫూర్తిగా నీదిగా భావించడం లేదనిపిస్తుంది. నువ్వు నన్ను నీదిగా భావించి ఉంటే నువ్వు పదే పదే నా ముందు ఈ విషయాలన్నీ చెప్పేదానివి కాదు. ఈ మాట వినగానే సనా ఏడుస్తూ, లేదు ఆకృతి, అలా కాదు. నేను నిన్ను నాదిగా భావిస్తాను. నిజానికి నువ్వు నా మొదటి ప్రేమ. నువ్వు లేకుండా నేను అస్సలు ఉండలేను. సనా ఇలా చెప్పగానే వెనుక నుండి, నువ్వు ఎవరి లేకుండా ఉండలేవు. ఈ స్వరం వినగానే సనాయ్ వెంటనే కంగారుపడి ఫోన్ కట్ చేసి నెమ్మదిగా, ఇది రుద్రస్వరం అలా అంటున్నప్పుడు ఆమె వెనుకకు చూడగానే రుద్ర కోపంగా చూస్తున్నాడు. అది చూసి సనాయ్ నుదుటి నుండి చెమటలు పట్టడం ప్రారంభించాయి. ఆమె రుద్రను చూస్తూ నిలబడి ఉంది. అప్పుడే రుద్ర ఆమె వైపు వేగంగా అడుగులు వేస్తూ, సనాయ్, నువ్వు ఎవరి లేకుండా ఉండలేవు మరియు నువ్వు ఈ రాత్రి ఇక్కడ ఎవరితో మాట్లాడుతున్నావు? అలా అంటున్నప్పుడు రుద్ర ప్రశ్నార్థకమైన చూపులతో సనాయ్ ముఖం వైపు చూస్తున్నాడు.
అప్పుడే సనాయ్ తడబడుతూ, నేను మీ లేకుండా ఉండలేను. నేను అదే చెబుతున్నాను. అప్పుడే రుద్ర నుదుటిపై ముడతలు వేస్తూ, నా లేకుండా ఉండలేవు. కాని నువ్వు ఎవరికి చెబుతున్నావు? సనాయ్ ఏదో చెప్పబోతుండగా అప్పుడే ఆమె ఫోన్కు ఆకృతి నుండి కాల్ వస్తుంది. సనాయ్ ఆ కాల్ను రుద్ర ముందు పెట్టి, నేను ఆకృతితోనే మాట్లాడుతున్నాను. నాకు నిద్ర రాలేదు కాబట్టి నేను ఆకృతితో మాట్లాడదాం అనుకున్నాను. ఈ మాట వినగానే రుద్ర భుజాలు ఎగరేస్తూ, సరే, ఆమెతో మాట్లాడటానికి నువ్వు ఈ గదిలోకి రహస్యంగా రావాల్సి వచ్చిందా? దీనికి మించి రుద్ర కోపంగా ఏదో చెప్పబోతుండగా అప్పుడే సనాయ్ మాటను అడ్డుకుంటూ, లేదు, అలా కాదు. నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. మీరు చాలా గాజ నిద్రలో ఉన్నారు మరియు నేను మాట్లాడటం వల్ల మీకు ఏదైనా ఇబ్బంది కలగాలని నేను కోరుకోలేదు. అందుకే నేను ఇక్కడకు వచ్చి మాట్లాడటం ప్రారంభించాను. రుద్ర దీనికి మించి మళ్లీ ఏదైనా ప్రశ్న అడగబోతుండగా కనురెప్పపాటులో సనాయ్ రుద్రను కౌగిలించుకుంది మరియు నెమ్మదిగా, మళ్లీ నా వల్ల మీకు ఇబ్బంది కలిగింది, దానికి క్షమించండి, ఇప్పుడు నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. అలా అంటున్నప్పుడు ఆమె రుద్ర ముఖం వైపు చూసింది. అక్కడ కోపం స్పష్టంగా కనిపిస్తుంది. కాని సనాయ్ అంత ప్రేమగా చెప్పడంతో రుద్ర ఆమె చేయి పట్టుకుని, చూడు, నువ్వు రోజంతా ఆకృతితో ఎన్నిసార్లు మాట్లాడాలనుకుంటే అన్నిసార్లు మాట్లాడు, నేను నిన్ను అస్సలు ఆపను. కాని ఈ రాత్రి నువ్వు నాతో ఉన్నప్పుడు ఎవరితోనూ మాట్లాడవు. నీకు నిద్ర వచ్చినా రాకపోయినా నువ్వు గది నుండి అస్సలు బయటకు వెళ్ళవు. రుద్ర మాట వినగానే సనాయ్ ముఖంపై చిరునవ్వుతో, అంటే మీరు నన్ను అపరిమితంగా ప్రేమిస్తున్నారని అర్థం. మీరు నన్ను జీవితంలో ఎప్పుడూ వదిలి వెళ్లరు. సనాయ్ మాటపై రుద్ర తన మనసులో, అంటే ఇది నేను ఆమెను ప్రేమిస్తున్నానో లేదో తెలుసుకోవాలనుకుంటుంది. కాని నేను కూడా సనాయ్కు అంత త్వరగా ప్రేమను వ్యక్తపరచను. రుద్ర తన ఆలోచనల్లో మునిగి ఉండగా అప్పుడే సనాయ్ అతని భుజాలపై చేయి వేస్తూ, నేను మీతో మాట్లాడుతున్నాను. చెప్పండి. చెప్పండి, మీరు నన్ను అపరిమితంగా ప్రేమిస్తున్నారా? ఆ మాట వినగానే రుద్ర ఆమె మాటలకు సమాధానం ఇవ్వకుండా, నాకు ఇప్పుడు చాలా నిద్ర వస్తోంది. మనం పడుకోవాలి అని చెప్పి నేరుగా గదిలోకి వెళ్ళిపోయాడు. కాని రుద్ర ఈ చర్యకు సనయ కళ్ళు చెమ్మగిల్లాయి. మరుసటి రోజు ఉదయం సనయ ఎప్పటిలాగే వంటగదిలో పనిచేస్తోంది. కాని ఈసారి ఆమె చీర కొంగును నడుముకు చుట్టుకుని వేగంగా చేతులు కదుపుతూ అల్పాహారం తయారుచేస్తోంది. మరోవైపు రుద్ర తన ఫోన్ చూస్తూ, ఇంత సమయం అయింది కాని ఉదయం నుండి సనయ నాకు ఎక్కడా కనిపించలేదు. బహుశా వంటగదిలో ఉండి ఉంటుంది అని అనుకుంటూ వంటగది వైపు వెళ్లబోతుండగా ఎదురుగా నిలబడిన సనయను చూసి అతని భావాలు మళ్లీ పెరిగాయి. ఎందుకంటే ఈసారి అతని దృష్టి సనయపై ఉంది. అతని దృష్టి సనయ వీపుపై ఉంది. ఆమె బ్లాక్లెస్ బ్లౌజ్లో ఆమె తెల్లని చర్మం స్పష్టంగా కనిపిస్తోంది.
అప్పుడే అతను ముఖంలో చిరునవ్వుతో నెమ్మదిగా అడుగులు వేస్తూ ఒక్కసారిగా సనయను వెనుక నుండి పట్టుకుని ఆమె చెవిలో గుసగుసలాడుతూ, ఉదయం ఉదయం నువ్వు ఇక్కడ ఉన్నావు, నేను నిన్ను ప్రతిచోటా వెతుకుతున్నాను అని చెప్పి ఆమె తెల్లని నడుముపై తన పట్టును బిగించాడు. రుద్ర ఈ చర్యకు సనయకు సంతోషం అనిపించింది. కాని అప్పుడే మళ్లీ ఆమె మనసులో ఆకృతి మాటలు మెదులుతాయి. అది ఆలోచిస్తూ, మీరు ఇక్కడ ఏమి చేస్తున్నారు? మీరు ఇప్పుడు వంటగదిలో నిలబడి ఉన్నారు. అత్తగారు ఎప్పుడైనా రావచ్చు. ఈ మాట వినగానే రుద్ర, అవును, నాకు తెలుసు. అందుకే కొద్దిసేపటి తర్వాత అమ్మ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత చూడు, నీ ఈ సాకులు అస్సలు పనికిరావు అని చెప్పి అతని ముఖంలో ఒక దెయ్యపు చిరునవ్వు వస్తుంది. సనయ ఏదైనా చెప్పేలోపే వెనుక నుండి మిస్ చాందిని, మీరిద్దరూ ఇక్కడ ఉన్నారా? నేను మీరిద్దరినీ గదిలో వెతుకుతున్నాను అని చెప్పి వారి పక్కన నిలబడుతుంది. ఈ మాట వినగానే రుద్ర, ఏమైంది అమ్మా, మీకు ఏదైనా అవసరమా? అప్పుడే మిస్ చాందిని, లేదు నాన్నా, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను. అందుకే మిమ్మల్ని కలవడానికి వచ్చాను. మీరిద్దరూ జాగ్రత్తగా ఉండండి. ఈ మాట వినగానే సనయ, అవును అని తన తల ఊపుతూ, అత్తగారు, మీరు చింతించకండి. నేను నా మరియు వారి జాగ్రత్తలు బాగా చూసుకుంటాను. మీరు నిశ్చింతగా వెళ్ళండి. ఈ మాట వినగానే మిస్ చాందిని సనయను ఆశీర్వదిస్తూ, ఇక నేను వచ్చిన తర్వాత ఈ ఇంటికి ఒక వారసుడిని కూడా ఇవ్వండి, ఎందుకంటే నేను త్వరగా అమ్మమ్మ కావాలనుకుంటున్నాను. ఈ మాట వినగానే రుద్ర చాలా సిగ్గుపడతాడు. మరోవైపు సనయ చాలా ఆశ్చర్యపోతుంది. మిస్ చాందిని ఇద్దరినీ ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వారు వెళ్ళిన తర్వాత రుద్ర సనయ భుజంపై చేయి వేసి, ఇప్పుడు చూడు, అమ్మ కూడా చెప్పింది ఆమెకు త్వరగా అమ్మమ్మ అయిన శుభవార్త కావాలని అని చెప్పి చాలా దగ్గరకు వస్తాడు. అప్పుడే సనయ స్పృహలోకి వచ్చి, నేను ఒక్కదాన్నే ఇంటి పనులన్నీ చేయాలి, చాలా పని ఉంది అని చెప్పి వెంటనే సింక్లో ఉన్న పాత్రలను కడగడం మొదలుపెడుతుంది. సనయ ఈ చర్యకు రుద్ర చాలా ఆశ్చర్యపోతాడు. కాని అతను ఈ విషయంపై ఎక్కువ వాదించడు మరియు మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుండి రుద్ర ఎప్పుడూ సనయ దగ్గరకు వెళ్లడానికి ప్రయత్నించినా సనయ ఎప్పుడూ ఏదో ఒక సాకు చెప్పి అతని నుండి దూరముంటుంది. ఇప్పుడు ఇదే విధంగా ఒక వారం కూడా గడిచిపోయింది. రాత్రి తొమ్మిది గంటలకు సనయ మంచం దుప్పటిని సరిచేస్తుండగా మరోవైపు రుద్ర గదిలోకి ప్రవేశించగానే అతని దృష్టి సనయపై పడుతుంది. ఆమె ఈసారి చాలా ఎరుపు రంగు అందమైన జాలీదార్ నైటీ ధరించి ఉంది. ఆమెను చూసి అతని భావాలు ఉప్పొంగుతాయి. వాటిని నియంత్రించుకోలేక నేరుగా వెనుక నుండి తన చేతులతో పట్టుకుని నెమ్మదిగా ఆమె చెవిలో గుసగుసలాడుతూ, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు అని చెప్పి ఆమె మెడపై తన పెదాలను ఉంచి చాలా ఉద్వేగభరితంగా ముద్దు పెట్టుకోవడం మొదలుపెడతాడు.
రుద్ర ఈ చర్యకు సనయ అరుస్తూ, నన్ను వదిలేయండి అని చెప్పి అతని నుండి దూరం ఉంటుంది. అప్పుడు సనయ ఈ చర్యకు రుద్ర కోపం పెరుగుతుంది. అది చూసి సనయ తన వివరణ ఇవ్వడానికి ముందుకు వెళ్లబోతుండగా అప్పుడే రుద్ర ఆమెను మరోవైపుకు నెట్టివేసి నేరుగా బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. ఈసారి అతనికి సనయపై చాలా కోపం వస్తోంది. దానివల్ల అతను కోపాన్ని నియంత్రించుకోలేక ఒకదాని తర్వాత ఒకటి సిగరెట్లు తాగుతూ ఉన్నాడు. సుమారు అరగంట తర్వాత సనయ రుద్రను పలుస్తూ అతని వైపు వెళ్లబోతుండగా అప్పుడే రుద్ర పెద్దగా అరుస్తూ, ఎక్కడ ఉన్నావు, అక్కడే ఆగు. ఇప్పుడు నువ్వు నా దగ్గరకు రావద్దు అని చెప్పి సిగరెట్ పొగను అవతలికి విసిరేస్తాడు. రుద్ర మాటలు విన్న సనయ కళ్లలో నీళ్లతో, నాకు తెలుసు నేను నిన్ను బాధపెట్టానని. కాని సనయ ఇంకేదో చెప్పబోతుండగా రుద్ర మాటను అడ్డుకుంటూ, కాని ఇప్పుడు నువ్వు నీకు ఆరోగ్యం బాగోలేదని, లేదా నీకు నెలసరి వచ్చిందని, లేదా నువ్వు ఏ పని చేయలేదని, లేదా నీకు నిద్ర వస్తుందని చెబుతావా? ఇప్పుడు చెప్పు, నువ్వు వీటిలో ఏ ఆప్షన్ ఎంచుకోవాలనుకుంటున్నావు? రుద్ర ఈ మాటలకు సనయ కళ్ళు పెద్దవి అవుతాయి. అప్పుడే ఆమె ఏడుస్తూ, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. రుద్ర అప్పుడే గట్టిగా అరుస్తూ, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకోవడం లేదు, బదులుగా అమ్మే నా పెళ్లి ఒక తప్పుడు అమ్మాయితో చేసింది అని చెబుతాను. నేను నీ దగ్గరకు వచ్చినప్పుడల్లా నువ్వు కంగారు పడతావు. నా నుండి దూరం వెళ్ళడానికి ఏదో ఒక సాకు వెతుకుతావు. కాని ఇప్పుడు చాలా అయింది. మొదట్లో నాకు నీ వయస్సు తక్కువ అనిపించింది. అందుకే బహుశా ఈ సంబంధాన్ని ముందుకు తీసుకెళ్లడానికి నువ్వు భయపడుతున్నావేమో. కాని లేదు, ఇంత సమయం ఇచ్చినప్పటికీ నువ్వు నా దగ్గరకు రావాలని కోరుకోవడం లేదు. అందుకే ఇప్పుడు చాలా అయింది. ఒక ఆర్మీ ఆఫీసర్ను ఆటపట్టించావు. ఒకవేళ నేను నీకు నచ్చకపోతే పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నావు అని చెప్పి ఆమె ముఖం వైపు చూస్తున్నాడు. అప్పుడే సనయ ఏడుస్తూ, నేను మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నాను, నా మాట నమ్మండి అని చెప్పి ఆమె అతని దగ్గరకు వెళ్లబోతుండగా అప్పుడే రుద్ర, నేను అనుకుంటే ఒకేసారి నీ నుండి నా హక్కును తీసుకోవచ్చు. కాని లేదు, నేను ఆ పని అస్సలు చేయాలనుకోవడం లేదు. నేను నిన్ను ప్రేమతో పొందుతానని అనుకున్నాను. ప్రేమతో నిన్ను నా సొంతం చేసుకుంటాను, తద్వారా నువ్వు నాకు భయపడవు. కాని బహుశా నా ఆలోచన తప్పు. రుద్ర మాటలు విన్న సనయ కళ్ళు చెమ్మగిల్లుతాయి మరియు ఆమె తల వంచుకుంటూ రుద్ర వైపు వెళ్లబోతుండగా అప్పుడే రుద్ర ఒకేసారి ఆమెను అవతలికి నెట్టేస్తూ, ఇక నా నుండి దూరంగా ఉండు, అదే నీకు మంచిది అని చెప్పి వేగంగా అడుగులు వేస్తూ గదిలోకి వెళ్ళిపోతాడు. రుద్ర వెళ్ళగానే సనయ మోకాళ్లపై కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఆ రోజు నుండి సనయ రుద్ర దగ్గరకు వెళ్ళినప్పుడల్లా రుద్ర ఎప్పుడూ కోపంతో ఆమెను దూరం చేసేవాడు. ఆ దూరాన్ని సనయ ఇప్పుడు అస్సలు భరించలేకపోతోంది. సరిగ్గా పది రోజుల తర్వాత ఆమె చాందిని యాత్ర తర్వాత తిరిగి వస్తుంది.
ఇప్పుడు ఆమెకు ఇంటి వాతావరణం చాలా భిన్నంగా కనిపిస్తుంది. ఎందుకంటే సనయ మరియు రుద్ర ఇద్దరూ డైనింగ్ టేబుల్పై కూర్చుని అల్పాహారం చేసినప్పుడల్లా ఇప్పుడు వారు చాలా నిశ్శబ్దంగా ఉంటారు. ఇద్దరిలో మునుపటి కబుర్లు అస్సలు కనిపించవు. దీనిని గమనించిన మిస్ చాందిని గారు చివరికి విషయం ఏమిటి బిడ్డా? నీకు మరియు కోడలికి మధ్య ఏదైనా విషయంలో గొడవ జరుగుతోందా? అప్పుడే రుద్ర గట్టిగా అరుస్తూ, అమ్మా ఇప్పుడు నేను నీకు ఏమి చెప్పగలను, నువ్వు ఏమనుకుని నా పెళ్లి ఆ అమ్మాయితో చేశావో? ఆ అమ్మాయి అలాంటిది కాదు. ఈ మాట విన్న మిస్ చాందిని గారు రుద్ర ముందుకొచ్చి, బిడ్డ చివరికి ఏమి చెప్పాలనుకుంటున్నావు? స్పష్టంగా చెప్పు. అమ్మా, నేను స్పష్టంగా చెప్పాలంటే విషయం సుటిగా మరియు సరళంగా ఉంది. మా పెళ్లి జరిగి ఇరవై రోజులకు పైగా అయింది. కాని ఇప్పటివరకు నేను సనయను తాకలేదు. బదులుగా నేను సనయ దగ్గరకు వెళ్ళినప్పుడల్లా ఆమె ఏదో ఒక సాకు చెప్పి నా నుండి దూరం అవుతుంది అని చెబుతాను. ప్రతిరోజూ నేను ఆమె కొత్త కొత్త సాకులు వింటాను. ఈ మాట విన్న మిస్ చాందిని గారు, నువ్వు చింతించకు, నేను సనయతో మాట్లాడతాను. మిస్ చాందిని గారి మాటను అడ్డుకుంటూ రుద్ర, మీరు మాట్లాడండి లేదా మాట్లాడకండి, కాని నాకు ఆ అమ్మాయితో సంబంధం లేదు. నేను చాలా ఆశలతో ఆ అమ్మాయితో పెళ్లి చేసుకున్నాను. కాని ఆమె నా అన్ని కోరికలను నాశనం చేసింది. కేవలం నన్ను ప్రేమిస్తున్నానని చెబుతుంది. కాని నేను ఆమె దగ్గరకు వచ్చినప్పుడు ఆమె దూరం పారిపోతుంది. నేను ఏదో తెలియని వ్యక్తిని అన్నట్లు. సరే వదిలే అమ్మా, ఇప్పుడు నా సెలవులు కూడా అయిపోతున్నాయి. ఇప్పుడు నేను తిరిగి వెళ్ళాలి మరియు బహుశా నేను రెండు రోజుల తర్వాతే బయలుదేరవచ్చు. అందుకే మీరు నా సామాను ప్యాక్ చేయండి అని చెప్పి రుద్రగది నుండి బయటకు వెళ్ళిపోతాడు. తన కొడుకు బాధపడుతుండటం చూసి చాందిని గారు వెంటనే సనయ గదిలోకి వెళ్తారు. కోడలా, నేను ఏమి వింటున్నాను అని చెప్పి ఆమె సరిగ్గా ఆమె పక్కన నిలబడుతుంది. అప్పుడే సనయ తడబడుతూ, అత్తయ్య ఏమిటి? మీరు ఎందుకు ఇంత కంగారుగా ఉన్నారు? అప్పుడే మిస్ చాందిని గారు, ఇప్పటివరకు నువ్వు నీ భర్తకు అతని హక్కును ఇవ్వలేదా? పెళ్లి తర్వాత నువ్వు నీ భర్తను నీ దగ్గరకు రానివ్వలేదా? అలా అంటూ సనయను ప్రశ్నార్థకమైన చూపులతో చూస్తుంది. అప్పుడే సనయ తన చూపులను దించుకుంటూ అవును అని తల ఊపుతుంది, కళ్లలో నీళ్లతో. అత్తయ్య, దయచేసి నన్ను క్షమించండి. రుద్రలాగే మీరు కూడా నాపై చాలా కోపంగా ఉన్నారని నాకు తెలుసు. కాని నేను నిజం చెబుతున్నాను. నేను రుద్రను చాలా ప్రేమిస్తున్నాను. నేను అతనికి ఎప్పుడూ బాధ కలిగించాలనుకోను. కాని నేను అతని దగ్గరికి వెళ్ళినప్పుడల్లా నాకు వింత భయం కలుగుతుంది. ఈ మాట వినగానే మిస్ చాందిని జీకి సనయ దేనికి భయపడుతుందో అర్థమైంది. ఆమె మంచం మీద కూర్చోబెట్టి చాలా ప్రేమగా వివరించడం ప్రారంభించింది. మరోవైపు రుద్ర ఒక వ్యక్తిని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. చివరికి నువ్వు నన్ను ఇంత అత్యవసరంగా కలవమని పలవడానికి అంత ముఖ్యమైన విషయం ఏమిటి?
అలా అంటూ ఎదురుగా నిలబడిన వ్యక్తి వైపు చూస్తున్నాడు. ఎదురుగా నిలబడిన వ్యక్తి ఒక పోలీస్ ఇన్స్పెక్టర్. రుద్ర భుజంపై చేయి వేసి, నీ వ్యక్తిగత జీవితం గురించి నువ్వు చాలా కలత చెందావని నాకు తెలుసు. కాని ఈరోజు నిన్ను ఇక్కడికి పలవడానికి నాకు చాలా పెద్ద కారణం ఉంది. అప్పుడే రుద్ర కళ్ళు పెద్దవి చేసుకుంటూ, వరుణ్, అంత ముఖ్యమైన విషయం ఏమిటి? త్వరగా చెప్పు నాకు. అప్పుడే వరుణ్, రుద్ర, నీకు గుర్తుందా, కొన్ని రోజుల క్రితం నువ్వు నన్ను సనయ వదిన స్నేహితురాలు ఆకృతి గురించి తెలుసుకోమని అడిగావు. అప్పుడే రుద్ర ఆశ్చర్యంగా, అవును, నువ్వు ఆమె సనయ రోజూ మాట్లాడే అమ్మాయి అని చెప్పావు. అప్పుడే వరుణ్ జేబులో చేయి వేసుకుంటూ, అవును, ఆమె సనయ వదిన మాట్లాడే అమ్మాయి అని చెప్పాను. మేము ఆమె గురించి మరింత తెలుసుకున్నప్పుడు ఆమె మానసికంగా పిచ్చిదని మాకు తెలిసింది. దాని కారణంగా ఆమె ఎంతమంది అమాయక అమ్మాయిలను తన మాటలో చిక్కుకుపోయేలా చేసిందో తెలియదు. మరియు ఆమె తన భర్తకు దూరంగా ఉండమని చెప్పింది. ఎందుకంటే ఆమె వారి బిడ్డకు తల్లి అయితే ఆ తర్వాత వారి భర్తకు వారిపై ఆసక్తి తగ్గుతుంది. ఈ కారణంగా ఆమె ఎంతమంది అమ్మాయిల హృదయాలలో ఈ భయాన్ని సృష్టిస్తుందో తెలియదు. ఈ మాట వినగానే రుద్ర ఆశ్చర్యంగా, ఆ అమ్మాయి మానసికంగా పిచ్చిదైతే సనయకు ఎందుకు తెలియదు? మరియు రెండవది, నీకు ఇవన్నీ ఎలా తెలిసాయి? అప్పుడే వరుణ్, అది నిజానికి కొన్ని రోజుల క్రితం పోలీస్ స్టేషన్లో ఒక కేసు వచ్చింది. అందులో అబ్బాయి వైపు వారు అమ్మాయి స్నేహితురాలు ఆకృతి ఎప్పుడూ రెచ్చగొట్టేదని చెప్పారు. మొదట మేము ఈ విషయాన్ని నమ్మలేదు, కానీ మరింత లోతుగా పరిశీలించినప్పుడు ఆకృతి తన స్నేహితురాలి మనస్సులో చాలా భయాన్ని మరియు భీతిని కలిగించిందని, ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని రుజువులు మాకు లభించాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ అమ్మాయి కూడా సనయ వదిన క్లాస్మేట్. మేము ఆ అమ్మాయిని పట్టుకోబోతున్నామని రుజువైనప్పుడు ఆమె అప్పటికే చాలా నిద్రమాత్రలు తీసుకుంది. దానివల్ల మేము ఆమెను వెంటనే ఆస్పత్రిలో చేర్చవలసి వచ్చింది. డాక్టర్ ఆమెకు కొంత చికిత్స చేసిన తర్వాత ఈ అమ్మాయి మానసికంగా పిచ్చిదని మాకు చెప్పారు. ఇలాంటి వ్యక్తులు చూడటానికి సాధారణంగా కనిపిస్తారు, కానీ వారి ప్రవర్తనను ఎవరూ గుర్తించలేరు. తరువాత మేము ఆకృతి కుటుంబం గురించి తెలుసుకోవాలనుకున్నాము. అప్పుడు ఆకృతి తల్లి చిన్నతనంలోనే చనిపోయిందని మాకు తెలిసింది మరియు ఆమె చుట్టూ ఉన్న వ్యక్తుల నుండి ఆకృతి పుట్టినప్పటి నుండి ఆమె తల్లిదండ్రుల మధ్య చాలా గొడవలు ప్రారంభమయ్యాయని తెలిసింది. మరియు ఆమె తండ్రికి మరొక స్త్రీతో సంబంధం ఉందని కూడా విన్నాము. దానివల్ల అతను వారిని వదిలి మరొక స్త్రీ వద్దకు వెళ్లాడు. ఆకృతి తల్లి ఈ షాక్ను తట్టుకోలేక తన ప్రాణాలను తీసుకుంది.
ఈ విషయం అంతా జరుగుతున్నప్పుడు ఆకృతికి కేవలం ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాల వయస్సులో ఆమె తన తల్లిని కోల్పోయింది. కాని ఈ షాక్ ఆమె మనస్సులో అంత లోతైన ప్రభావాన్ని చూపింది. ఆమె ఆ జ్ఞాపకాలను ఇప్పటికీ మర్చిపోలేకపోయింది మరియు ఎప్పుడూ ఏ అమ్మాయికి పెళ్లి జరిగినా ఆమెను తన భర్త నుండి దూరం చేయడానికి ఆ అమ్మాయిని చాలా ప్రేమగా తన మాటల్లో చిక్కుకునేలా చేస్తుంది. ఈ మాట వినగానే రుద్ర, ఇది ఆ ఆకృతికి చాలా తప్పు జరిగింది అన్నాడు. అప్పుడు వరుణ్, అవును, ఆమెకు చాలా తప్పు జరిగింది. అందుకే ఈరోజు ఆమె అందరితో తప్పు చేస్తోంది అన్నాడు. ఇది చెబుతూ వరుణ్ రుద్ర ముఖం వైపు చూస్తాడు. అందుకే నువ్వు సనయ వదిన గురించి అనుకుంటున్నది అస్సలు కాదు. ఆమె కేవలం తన స్నేహితురాలు ఆకృతి చెప్పినందువల్లే నీకు దూరంగా ఉంది. అందుకే నేను చెప్పాలనుకుంటున్నాను, నువ్వు నీ సంబంధాన్ని విచ్ఛిన్నం కాకుండా కాపాడుకో. సంబంధం తెగపోతే దాన్ని తిరిగి కలపడం చాలా కష్టం అవుతుంది. మరోవైపు మిస్ చాందిని జీ సనయకు ఒక గంటపాటు చాలా ప్రేమగా వివరించింది. ఆ మాట విన్న సనయ తన కళ్లలో నీళ్లను తుడుచుకుంటూ, మాంజీ చెప్పింది నిజం. నేను నా సంబంధాన్ని సరిదిద్దుకోవాలి. నేను నా భర్త కోపాన్ని దూరం చేయాలనుకుంటే దానికి నాకు ఒకే ఒక మార్గముంది అని చెప్పగానే ఆమె కళ్ళు పెద్దవి అవుతాయి. కొంతసేపటి తర్వాత రుద్ర వేగంగా అడుగులు వేస్తూ గదిలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో అతని మనస్సులో అతను వీలైనంత త్వరగా సనయకు తన స్నేహితురాలు ఆకృతి గురించి అన్ని నిజాలు చెప్పాలని అనుకుంటున్నాడు. అన్ని విషయాలు ఆలోచించి అతను గది తలుపు తెరవగానే గది దృశ్యం చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఈ సమయంలో గది అంతా పువ్వులు మరియు కొవ్వొత్తులతో అలంకరించబడి ఉంది. అప్పుడు రుద్ర నిరాశగా గదిలోకి ప్రవేశించగానే సనయ వెనుక నుండి వచ్చి అతన్ని గట్టిగా పట్టుకుంటుంది. నా ఆశ్చర్యం మీకు ఎలా అనిపించింది? మీరు నాపై కోపంగా ఉన్నారని నాకు తెలుసు. కాని నేను మీ కోపాన్ని అస్సలు తట్టుకోలేను అని చెప్పి అతని ముందు నిలబడుతుంది. అప్పుడు రుద్ర, ఇదంతా నువ్వు చేశావా? అంటాడు. అప్పుడు సనయ, అవును అని తన తల ఊపుతూ తన నైటీ ష్రగ్ను కిందకు దించుతుంది. అది చూసి రుద్ర, ఇదేం చేస్తున్నావు? అంటాడు. అప్పుడు సనయ, ఒక భర్తకు ఉండే హక్కు, దాన్ని నేను ఎప్పుడూ మీకు దూరం చేశాను అంటుంది. అప్పుడు రుద్ర ఆమె చేయి పట్టుకుని తన గొంతుకు హత్తుకుంటాడు మరియు నా గొంతుతో నిజంగా నువ్వు చాలా అమాయకురాలివి మరియు చాలా ఇన్నోసెంట్. కాని ఈ ప్రపంచం కనిపించినట్లు అస్సలు కాదు అంటాడు. రుద్ర మాట వినగానే సనయ ఆశ్చర్యంగా రుద్ర వైపు చూస్తూ, ఏం చెబుతున్నారు మీరు? అంటుంది. అప్పుడు రుద్ర సనయను తన నుండి దూరం చేస్తూ వరుణ్ తనకు చెప్పిన ఆకృతి గురించి అన్ని విషయాలు చెబుతాడు. ఆ మాట వినగానే సనయ కళ్లలో నీళ్లతో, ఆకృతి మానసికంగా పిచ్చిదా?
అంటుంది. తది జరగదు. ఆమె చాలా మంచి అమ్మాయి. అప్పుడే రుద్రుడు ఆమె భుజంపై చేయి వేసి, నిన్ను నువ్వు అదుపు చేసుకో షినాయా. ఇదే నిజం. ఆమె ఇలాంటి ఎంతో మంది అమ్మాయిల జీవితాలను నాశనం చేసింది. ఇప్పుడు పోలీసుల కస్టడీలో ఉంది అన్నాడు. ఈ మాట వినగానే షినాయా మనసులో ఆకృతి ఎప్పుడూ చెప్పే మాటలన్నీ మెదులుతాయి. వాటిని తలుచుకుంటూ షినాయా, నేను ఆ ఆకృతి వల్ల మీకు దక్కాల్సిన హక్కును దూరం చేశాను. ఎప్పుడూ మీకు దూరంగా ఉన్నాను. మీకు బాధ కలిగించాను. ఎప్పుడూ మీకు అబద్ధం చెప్పాను అంది. ఇలా చెబుతూ కళ్లలో నీళ్లు తిరుగుతుండగా రుద్రుడి ముఖం వైపు చూసింది. అప్పుడే రుద్రుడు ఆ కన్నీళ్లను తుడుస్తూ, లేదు, ఇందులో నీ తప్పు ఏమీ లేదు షినాయా అని చెబుతూ ఆమెను కౌగిలించుకుంటాడు. ఈ సమయంలో ఇద్దరూ చాలా ఎమోషనల్ అయ్యారు. ఇద్దరికీ తమ తప్పు తెలిసి వచ్చింది. అప్పుడే షినాయా రుద్రుడి నుండి దూరంగా జరుగుతూ, జరిగిన దాన్ని నేను మార్చలేను. కాని ఇప్పుడు నుండి నేను కేవలం మీ భార్యను. మీరు ఎలా చెబితే నేను ఎప్పుడూ అలాగే చేస్తాను అంది. ఇలా చెబుతూ వెంటనే రుద్రుడి పెదవులపై తన పెదవులను ఆనించి చాలా ఉద్వేగంగా ముద్దు పెట్టుకోవడం ప్రారంభించింది. షినాయా ఈ చర్యకు రుద్రుడు చాలా ఆశ్చర్యపోయాడు. అదే సమయంలో అతనికి చాలా సంతోషంగా కూడా అనిపించింది. ఎందుకంటే ఈ రోజు షినాయా స్వయంగా అతని దగ్గరకు వచ్చింది. ఇప్పుడు నెమ్మదిగా ఇద్దరూ ఒకరిపై ఒకరు తమ ప్రేమను కురిపించుకుంటారు. స్నేహితులారా, ఈ కథ మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. కథ నచ్చితే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ బటన్ను తప్పకుండా నొక్కండి.